పదో తరగతి ఫలితాల్లో డిస్నీల్యాండ్ హైస్కూల్ విద్యార్థుల ప్రభంజనం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పదో తరగతి ఫలితాల్లో హనుమకొండ జిల్లా దామెర మండలం ఒగ్లాపూర్లోని డిస్నీల్యాండ్ ఉన్నత పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని పాఠశాల డైరెక్టర్ రాకేష్ భాను మీడియాకు తెలిపారు. పదో తరగతి ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభను కనబరిచిన తుత్తూరు హర్షిని 569 మార్కులు, బానోతు శ్రీమాన్ 569 మార్కులు, మద్దూరి శ్రీశాంత్ 560 మార్కులతో పాటు 47 మంది విద్యార్థులు 500 పైగా మార్కులు సాధించినట్లు తెలిపారు. అనంతరం పాఠశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో అత్యుత్తమ మార్కులను సాధించిన విద్యార్థులను పాఠశాల వ్యవస్థాపకులు దయ్యాల మల్లయ్య, దయ్యాల సదయ్య, బి లక్ష్మీ నివాసం, డైరెక్టర్లు బి శోభారాణి, దయ్యాల రాకేష్ భాను, దయ్యాల దినేష్ చందర్ పుష్పగుచ్చములు అందజేసి అభినందించారు. అనంతరం పాఠశాల యాజమాన్యం మాట్లాడుతూ భవిష్యత్తులో విద్యార్థులు ఇంకా బాగా కష్టపడి ఉత్తమ ఫలితాలు సాధించి ఉన్నత శిఖరాలను అందుకుని తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని, అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుని గమ్యాన్ని చేరుకోవాలన్నారు. ఈ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇక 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 మొత్తం ఒక్కడిదారు 3-4 లక్షల మంది వ్యూయర్స్ వస్తారు పో. ఓయ్ లరదరిగా మొత్తం ఇక.
స్థాపించడం జరిగింది. 2004, 2005 నుంచి మన ఎస్ఎస్సి బ్యాచ్లు అనేవి ప్రారంభించబడినది. ఇప్పటికీ 20 ఎస్ఎస్సి బ్యాచ్లు కంప్లీట్ అయినవి. 20 ఎస్ఎస్సి బ్యాచ్లను ప్రతి బ్యాచ్లను అందరి పిల్లలు పాస్ అయ్యి ముందంజలో నిలవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే మేము 100% రిజల్ట్స్ని పొందుతున్నాము. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే అందరు పిల్లలు అపియర్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా దాంట్లో 133 మంది విద్యార్థులు అపియర్ అయితే 130 మంది విద్యార్థులు ఫస్ట్ క్లాస్లోనే పాస్ అవ్వడం జరిగింది. అది ఎంతో గర్వకారణం. 600 మార్కులకు గాను 569 మార్కులతో ఇద్దరు విద్యార్థులు 569 మార్కులు సాధించడం జరిగింది. తర్వాత విద్యార్థులు 500 పైగా విద్యార్థులు 47 మంది విద్యార్థులు 500 పైగా మార్కులు సాధించడం జరిగింది. అది ఎంతో గర్వంగా మేము భావిస్తున్నాము. అలాగే వచ్చే సంవత్సరం కూడా ఇదే ఫలితాలతో ముందంజలో ఉంటామని తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
పేరు చెప్పండి సార్.
నా పేరు దినేష్ చందర్, స్కూల్ డైరెక్టర్ నేను.
చెప్పండి.
ఓకేనండి. అంటే స్కూల్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మన ఈ రోజు 10th రిజల్ట్లో భాగంగా ముఖ్యంగా ఏంటంటే 133 మెంబర్స్ అటెండ్ అయ్యారు. అందులో 130 మెంబర్స్ ఫస్ట్ ర్యాంక్తో పాస్ అయ్యారు. అలాగే త్రీ మెంబర్స్ మాత్రం సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారు. మరి చాలా సంతోషం. మెయిన్గా 100% రిజల్ట్ తేవడానికి మా ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా కృషి చేశారు. వారిలో ముఖ్యంగా వాళ్ళ కృషి, పట్టుదలతో, పిల్లలపై శ్రద్ధతో మనకు ఈ ర్యాంకులు వచ్చినందుకు చాలా సంతోషంగా మేము గర్విస్తున్నాం సార్.
మీ నేమ్ చెప్పండి.
నా పేరు D Shobharani, correspondent cum secretary.